నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. నర్సీపట్నం నియోజకవర్గం మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ కోటి సంతకాల సేకరణ అనకాపల్లి కార్యాలయంకు అందజేత. మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేయకుండా గవర్నర్కు నర్సీపట్నం నుండి 61,000 సంతకాలతో పత్రాలు సిద్ధం. నర్సీపట్నం నుండి అనకాపల్లి పార్టీ కార్యాలయంకు వాహనాలను జెండా ఊపి తీసుకుని వెళ్లిన మాజీ ఎమ్మెల్యే గణేష్.
అంటే మరి అక్కడ కానీ వెళ్తే మరి ఉచితంగా వైద్యం ఉండదు, మరి ఉచితంగా ఆపరేషన్ చేయరు, ఉచితంగా టెస్ట్ చేయరు, ఉచితంగా బెడ్ ఇవ్వరు. ఏదైతే ప్రైవేటు హాస్పిటల్ ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా ఫీజు వసూలు చేసే కార్యక్రమం. దానివల్ల మా ప్రాంతంలో ఉన్న పేదలందరూ కూడా మరి ఉచితంగా వైద్యం దూరం అవుతున్న ఉద్దేశం మీద ఎట్టి పరిస్థితులు కూడా ఇక్కడున్న మరి మా కాలేజీలు కానీ ఈ 10 కాలేజీలు అన్నీ కూడా మరి ప్రైవేట్ పరం కాకుండా ప్రభుత్వమే టేకప్ చేయాలనే ఉద్దేశం మీద మరి దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ 10 మెడికల్ కాలేజీలని కూడా ప్రభుత్వమే టేకప్ చేయాలని చెప్పి కోటి సంతకాల కార్యక్రమాన్ని మరి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి 2 నెలల నుంచి కూడా మా నర్సీపట్నం నియోజకవర్గంలో పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మరి బ్రహ్మాండంగా చేసాం. ఇప్పటికీ సుమారుగా 61,000 మరి చేసినందుకు నిజంగా 61,000 సంతకాలు చేసినందుకు నిజంగా మా నియోజకవర్గ పార్టీ నాయకులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇది 2 నెలల నుంచి కూడా చాలా కష్టపడుతున్నారు. ముఖ్యంగా ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళతో పాటు ముఖ్యంగా కీలక పాత్ర తీసుకుంది మరి పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు. వారితో పాటు ప్రతి 2 పంచాయతీలకి అబ్జర్వేటర్ చేసిన పరిశీలకుల్ని వాళ్ళని సుమారుగా 50 మంది వాళ్ళని కూడా టేకప్ చేశారు. వాళ్ళతో పాటు మరి మండలాల్లో ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా మరి ప్రజాప్రతినిధులతో పాటు అందరూ కూడా ఎంతో సహకారం అందించి 2 నెలల పాటు మరి సుమారుగా ఈ రోజుకి 61,000 సంతకాలు మేము సేకరించాం. మరి మా ప్రాంతం నుంచి, మా నర్సీపట్నం నియోజకవర్గం నుంచి 61,000 మంది మేమందరూ కూడా సంతకాలు పెట్టాం. మరి గవర్నర్ గారికి మరి జగన్ ద్వారా పంపిస్తున్నాం కనుక రేపు రాబోయే రోజుల్లో మరి రేపు 17వ తారీఖున మరి గవర్నర్ గారి అపాయింట్మెంట్ కూడా ఉంది జగన్ ఉంది. రేపు 15వ తారీఖున మేమందరం కూడా ఈరోజు ఇవన్నీ కూడా మేమన్నీ కూడా మరి జిల్లా పార్టీ కేంద్రాలకి, జిల్లా పార్టీ అధ్యక్షుల వారికి ఇవన్నీ కూడా మేము వ్యాన్ ద్వారా పంపిస్తాం. రేపు 15వ తారీఖున జిల్లా కేంద్రం నుంచి మరి విశాఖపట్నం విజయవాడ వెళ్ళే కార్యక్రమం 15వ తారీఖున చేస్తారు. 17వ తారీఖున మరి జగనన్న ఆధ్వర్యంలో గవర్నర్ గారిని కలిసి ఇవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం. మరి ఏదైనప్పటికీ కూడా మరొకసారి మా పార్టీ నాయకుల ఆదేశాల మేరకు మరి బ్రహ్మాండంగా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో పార్టీ నాయకులందరూ కూడా కేవలం సంవత్సరంన్నర అయింది. ఈరోజు సంవత్సరంలోనే ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్ అయ్యారు. ప్రతి ఫస్ట్ 6 నెలలకి చాలా మంది యాక్టివ్ అయ్యారు. ఎందుకంటే ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఇబ్బందులు కూడా పక్కన పెట్టి మన పార్టీ రేపు రాబోయే రోజుల్లో జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఉద్దేశం మీద ప్రతి నాయకుడు కూడా, పార్టీ నాయకులు అందరూ కూడా యాక్టివ్ అయ్యి మరి బ్రహ్మాండంగా ఈ సంవత్సరం కాలంలో ఎన్నో కార్యక్రమాలు చేశాం. మరి ప్రజా సమస్యల మీద ఎన్నో పోరాటాలు చేశాం. రేపు రాబోయే రోజులు కూడా ఈ మరిన్ని కార్యక్రమాలు ప్రజల తరపు చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ, మరి ఇప్పటికే మరొకసారి పార్టీ నాయకులందరూ కూడా, పార్టీ పెద్దలందరికీ కూడా, నర్సీపట్నం పార్టీ పెద్దలకు ముఖ్యంగా ఏదైతే చెప్పానో మండల పార్టీ అధ్యక్షులు, అలాగే మండల ప్రెసిడెంట్లు వేసాం ప్రతి రెండు గ్రామాలకు వారికి, అలాగే ముఖ్యంగా నర్సీపట్నం ఉన్న పార్టీ ప్రజాప్రతినిధులు, పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా మరొకసారి 61,000 సంతకాలు సేకరించి మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు అందరూ కూడా తెలుపుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో కూడా మరిన్ని కార్యక్రమం చేయడానికి మీ అందరి తాలూకా సహకారం.